Hello friends, welcome back to our channel. ఈరోజు కొన్ని usefultips చెప్పాలనుకుంటున్నానండి. చాలామందికి యూజ్ అవుతాయని అనుకుంటున్నాను. సో నచ్చితే కనుక ఒక్క లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ మన ఛానల్ని మొదటిసారి చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. సో ఫస్ట్ టిప్ ఏంటంటే, రెగ్యులర్గా మనము మిక్సీ జార్స్ యూజ్ చేస్తూ ఉంటాము. అవి క్లీన్ చేస్తాం కానీ పర్టికులర్గా బాగా డీప్ క్లీనింగ్ అనేది ఎప్పుడూ చెయ్యం మనము. సో బ్యాక్ సైడ్ ఏమవుతుందంటే ఆ వీల్ అనేది స్ట్రక్ అయిపోతూ ఉంటుంది, ఒక్కొక్కసారి రిపేర్ అవుతూ ఉంటుంది. అలా ఎక్కువగా పాడవకుండా ఉండాలంటే చిన్న సింపుల్ టిప్ చెప్తాను, ఫాలో అవ్వండి. ఒక బౌల్లో టేబుల్ స్పూన్ సర్ఫ్ వేసాను నేను, అంటే ఏ డిటర్జెంట్ అయినా పర్వాలేదండి. తర్వాత 2 టేబుల్ స్పూన్స్ సాల్ట్ వేసాను నేను. తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. సో ఇప్పుడు మనం దీన్ని ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను నేను. కొంచెం వాటర్ని కూడా యాడ్ చేస్తున్నానండి. వాటర్ వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసేసుకొని మనం యూస్ చేయలేని బ్రష్ ఒకటి తీసుకొని, సో ఆ బ్రష్తో మనము ఎలా క్లీన్ చేయాలనేది ఇప్పుడు చూద్దాము. ఇలా క్లీన్ చేయడం వల్ల ఏమవుతుందంటే తొందరగా మనకి మిక్సీ జార్ అనేది పాడవకుండా ఉంటుంది. సో బ్రష్తో ఇలా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఒకసారి వాష్ చేసి చూద్దాము. సో చాలా మట్టుకి రిమూవ్ అయిపోయింది డస్ట్ అంతా కూడా. కానీ ఇంకా కొంచెం కార్నర్స్లో ఉంది కాబట్టి అది కూడా రిమూవ్ చేసేద్దాము. దానికి ఇంకొక చిన్న సింపుల్ టిప్ ఏంటంటే బేకింగ్ సోడా అండి. ఇది ఒక టేబుల్ స్పూన్ తీసుకున్నాను నేను. హాఫ్ చెక్క నిమ్మకాయ కూడా వేసేసుకొని ఒకసారి బ్రష్తో మళ్ళీ క్లీన్ చేయాలి. ఈ టిప్ అనేది చాలామందికి తెలిసే ఉంటుంది, బట్ తెలియని వాళ్ళ కోసం చెప్తున్నానండి, చాలామందికి యూజ్ అవుతుంది కదా. సో ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ పాటు అలా ఉంచేయాలన్నమాట దాన్ని. అప్పుడు ఇంకా బాగా డస్ట్ అంతా రిమూవ్ అయిపోతుంది. నెక్స్ట్ అందులో మనం మిగిలిపోయిన సర్ఫ్ వాటర్ ఉంది కదా, అది కూడా వేసేస్తున్నాను. సో ఒకసారి మళ్ళీ బ్రష్తో క్లీన్ చేసేసుకొని వాష్ చేసి చూద్దాం ఇప్పుడు. సో చూసారు కదండి, చాలా బాగా క్లీన్ అవుతుంది. అంటే మనము మిక్సీ జార్స్ కొంచెం కేర్ తీసుకొని ఇలా వాష్ చేసుకుంటే కనుక పాడవకుండా ఎక్కువ రోజుల పాటు మనం యూస్ చేసుకోవచ్చు. ఈ టిప్ నచ్చితే మాత్రం ఒక్క లైక్ చేయండి. ఇప్పుడు ఇంకొక టిప్ చెప్తాను. కొబ్బరికాయని మనము తీయడానికి కొంచెం కష్టపడుతూ ఉంటాం కదండి, అలా కాకుండా ఈ టిప్ని ఫాలో అవ్వండి, చాలా ఈజీగా తీసుకోవచ్చు అనమాట. సో ఒక నైఫ్ తీసుకొని కొబ్బరికాయని ఇలా రివర్స్లో కొంచెం హీట్ చేయాలన్నమాట. ఒక 2 మినిట్స్ పాటు సరిపోతుందండి. సో ఇలా 2 మినిట్స్ పాటు హీట్ చేసిన తర్వాత దాన్ని తీసేసుకోవాలి. ఇప్పుడు కొబ్బరికాయని మనం చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు అనమాట. లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసుకునే వాళ్ళకి లేదంటే వర్కింగ్ ఉమెన్స్కి కొంచెం ఈజీగా అవడానికి ఈ టిప్ చెప్తున్నాను నేను. నచ్చితే మాత్రం ఒక్క లైక్ చేయండి. ఒక్క లైక్ వల్ల చాలామందికి చూసే అవకాశాన్ని ఇచ్చినట్లు అవుతారు. లైకే కదా, ఏం పర్వాలేదు, ఏం అవసరం లేదు అని అస్సలు అనుకోవద్దండి. మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. సో చూసారు కదా ఎంత ఈజీగా రిమూవ్ అయిపోయింది ఇది.
కొబ్బరికాయ తీయడం కొంచెం కష్టం అని అనుకునే వాళ్ళకి మాత్రం ఇది చాలా ఈజీ అండి. సో ఎక్కువ శ్రమ పడకుండా మనకి ఇలా ఈజీగా తీసుకోవచ్చు అనమాట. ఈ టిప్ నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఛానల్ని మొదటిసారి చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసి కామెంట్ చేయండి.